ంలో ఇరవై రెండు ఏప్రిల్ తేదీన జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో ప్రతి ఒక్క భారతీయుడిని కూడా కలిసి వేసింది ఇరవై ఆరు మంది ఆ ఘటనలో చనిపోయారు అందులో ఇద్దరు మన తెలుగు వారు కూడా ఉండడం చాలా బాధాకరం ఉగ్రవాదులు కుటుంబ సభ్యులు ముందే అక్కడ ఉన్నటువంటి మగవాళ్ళని షాట్ లో వాళ్ళందరినీ కూడా చంపి కన్నీళ్లు పెడుతున్నటువంటి ఆ అక్కడ చూస్తుంటే ఆ ఉగ్రవాలు జా మోదీ పత అని చెప్పిన తర్వాత మన దేశ ప్రధానమంత్రి ఒక దృఢ నిశ్చయంతో సాహసంతో ధైర్యంతో పనిచేస్తున్నటువంటి ప్రధానమంత్రి ఉగ్రవాదులు ఈ భారతదేశంలో ఒక కార్యక్రమం చేస్తే దాని ప్రతిఫలం ప్రతిఘటన ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి ప్రపంచానికే తెలియజేయాలన్న విధంగా ఎక్కడైతే ఏ దేశంలోనైతే ఆడపడుచులు తాలూకా తుడిపేయాలని చూశారో ఆ పొట్టుకి న్యాయం చేయాలన్న మాటతో ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ఇరవై నిమిషాల్లో మన రక్షణ దళాలని పాకిస్తాన్ లోపలికే పంపించి అక్కడ దాక్కుంటున్నటువంటి ఉగ్రవాద స్థావరాలు ఏవైతే ఉన్నాయో తొమ్మిది ఎంచి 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 స్థావరాల్ని భూస్థాపితం చేసి ఎనభై ఒక్క మంది ఉగ్రవాదుల్ని హతమార్చినటువంటి మన భారతదేశం మన సైనిక దళాలు రక్షణ దళాలు వాటిని నడిపించినటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలియజేసుకుంటున్నాను ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు ఎప్పుడైనా సరే కండకావరంతో ఎవరైనా ఇలాంటి దాడులు చేసినా ఇలాంటి కార్యక్రమాలకి పాల్పడినా అవసరమైతే పది బాంబులు ఎక్కువతోనైనా సరే రిప్లై భారతదేశం తరఫున ఉంటుంది తప్ప వెనకడుగు వేసే పరిస్థితి లేదని భారతదేశం ఈ రోజు ప్రపంచానికి ఒక మెసేజ్ ఇస్తుంది